చూడండి ఒకసారి, ఇప్పుడు మనం ఈ మ్యూజియంలో ఉన్నాము. ఈ మ్యూజియంలో ప్రతి వస్తువు కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ మనం మనం చూసినట్టయితే ఇక్కడ కొమరం భీమ్ గారు వీళ్ళందరికీ కూడా ఉద్యమ సమయంలో ఎలా మాట్లాడారు, ఏంటి, ఆ ప్రజలందరూ ఎలా వాళ్ళ మాటను తీసుకున్నారు అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం వెనకాల ప్రతి నమూనా కూడా ఉంచడం జరిగిందండి. చూడండి ఒకసారి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ప్రతి వస్తువుకు సంబంధించినటువంటి నమూనాలు కూడా, అంటే ఇక్కడ వాళ్ళు ఏ వస్తువులు వాడారు ఏంటి అనేది కూడా ఇక్కడ క్లియర్గా పొందుపరిచారండి. ప్రతి వస్తువు కూడా ఈ మ్యూజియంలో. మనం ఇది ఆసిఫాబాద్ నుంచి మనకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి జోడేఘాటు. మనకు చాలా దూరం అనిపిస్తుంది, బట్ ఏంటంటే రోడ్ కొంచెం బాగాలేదండి. వర్షాకాలంలో మాత్రం ఎవరు రాకండి. కానీ చూడ్డానికి మాత్రం కొడైకెనాల్ అలాంటి ప్రాంతాలు కూడా మనకు పనికి రావండి. ఇక్కడ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే అటువంటి గుస్సాడి నాట్యం, ఆ గుస్సాడి నాట్యం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. దానికి సంబంధించినటువంటి నమూనాను కూడా వీళ్ళు ఇక్కడ పొందుపరిచి ఉంచడం జరిగిందండి. మీరు గమనించినట్టయితే చాలా అద్భుతమైన ప్రదర్శన నృత్యాలు అంటే గుస్సాడి అని చెప్పొచ్చండి. ఈ గుస్సాడి నాట్యం వీళ్ళు ఎక్కువ శాతం ఎప్పుడు చేస్తారంటే ఈ ఏదైతే మనకు నాగోబా జాతర ఉందో ఆ నాగోబా జాతర టైంలో వీళ్ళు గుస్సాడి నాట్యాలు చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే వినాయక చవితులప్పుడు కానీ లేకపోతే కొన్ని ప్రదర్శనలకు కూడా ఆదిలాబాద్ నుంచి ప్రత్యేకంగా గుస్సాడి నృత్యకారులను పిలిచి ఈ ప్రోగ్రామ్స్ అనేది చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ కళ అంతరించిపోకుండా ప్రతి ఒక్కరికి చూపించాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కటి చేయడం జరుగుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ఒక గొప్ప ప్లేస్తో మీ ముందుకు వస్తానండి. Thank you so much.